Medaaram Jataara సందర్భంగా నేడు, రేపు పాఠశాలలు మూతపడనున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో సెలవులు ప్రకటించారు. అయితే ఈ సెలవులు కేవలం Mulugu జిల్లాకు మాత్రమే ప్రకటించింది Telangana ప్రభుత్వం. ఇందుకు సంబంధించి Mulugu జిల్లా కలెక్టర్ త్రిపాఠి ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ తేదీల్లో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు రెండు మూసివేస్తున్నట్లు ప్రకటించారు. మేడారం జాతర ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందింది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను తరచుగా Telangana కుంభమేళగా అభివర్ణిస్తారు. భారీగా భక్తులు వస్తున్న నేపథ్యంలో విద్యార్థులు ఇబ్బంది పడకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు. Mulugu తో పాటు మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాలకు కూడా సెలవులు ప్రకటించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. మేడారం వెళ్లే రూట్లో స్కూల్ బస్సులు వెళ్లడం ప్రమాదకరంగా ఉంటుందని చెబుతున్నారు. మేడారం జాతర ఘనంగా కొనసాగుతుంది. బుధవారం రాత్రి సారలమ్మ గద్దెపైకి చేరుకున్నారు. గురువారం రాత్రి సమ్మక్కను గద్దెపైకి తీసుకురానున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగలలో ఒకటైన మేడారం మహాజాతర ఉత్సవాలకు హాజరయ్యే యాత్రికుల కోసం పర్యాటక శాఖ హెలికాప్టర్ సేవలను ప్రవేశపెట్టింది. బెంగళూరులో ఉన్న తుంబి ఏవియేషన్ హెలికాప్టర్ సర్వీసును నిర్వహిస్తుంది. గత వారం ఫిబ్రవరి పదిహేడున ఈ సేవలను ప్రారంభించారు. మేడారం జాతరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. మేడారానికి భక్తులు భారీగా వెళ్తున్నారు. Hyderabad to Warangal, Karimnagar to Warangal, Warangal to Medaram రూట్లు బిజీగా మారాయి. చాలా చోట్ల Traffic Jam అవుతుంది.